అందరికీ నమస్తే. ఎడతెరిపి లేని వర్షపాతం నమోదవడంతో చేపల గుంటల రైతులు చిన్నాభిన్నం అయిపోయారు. చేపల చెరువుల్లో చేపలకి ఆక్సిజన్ సరిగ్గా అందక, మేత సరిగ్గా అరుగుదల కాక చేపలన్నీ తేలాడాయి. ఆ విజువల్స్ చూస్తున్నాం. చేపల రైతులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. భారీ వర్షాల కారణంగా వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల తీవ్రంగా నష్టపోయారు రైతులు. రైతులు చేపల కోసం లక్షల పెట్టుబడులు పెడతారు. ప్రతి చిన్న విషయానికి జాగ్రత్తలు తీసుకుంటారు. అలాంటిది ఈ మధ్యకాలంలో ఈ మోంతా తుఫాన్ వల్ల విస్తృతంగా కురిసిన వర్షాలతో గుంట్లో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయి ఒక్క రోజులోనే రాత్రి రాత్రికి మారిపోయిన పరిస్థితి. మేము తీసుకున్న జాగ్రత్తలు తీసుకున్నాం, కానీ వర్షపాతం అధికంగా నమోదవడంతో మనుషులే కాదండి, చేపలకు కూడా ఇబ్బందులు ఎదురయ్యాయి. మెటాబాలిజం తగ్గడంతో చేపలు మేత వేసిన మేత అరుగు అరుగుదల కాక ఈ విధంగా చనిపోయాయని రైతు వాపోతున్నారు. పశువు వైద్యుల్ని అడగగా ఈ విధంగా చెప్పారు. చల్లదనానికి నీటిలో ఆక్సిజన్ తగ్గిపోయి మేత విషంగా మారిందట. ఈ సమస్య చిన్నది కాదు. కొన్ని ప్రాంతాల్లో డెబ్బై శాతం నుంచి తొంభై శాతం వరకు చేపలు పంట నష్టం జరిగింది. వర్ష కారణంగా మేత అరగక నష్టపోయిన ఈ చేపల రైతుల్ని ప్రత్యేకంగా విపత్తుల బాధ్యతలు గుర్తించి ఈ నష్టపోయిన అంచనా వేసి ఎకరాకి తగినంత ఆర్థిక సహాయం ప్రకటించాలని ప్రభుత్వం వారి కోరుతూ, జై కిసాన్. రైతుల తరపున సహాయం కోరుతూ సెలవు.